చైర్మన్ గారు, ఒక కమిటీ వేయించండి మీరు.
అధికారులు చేసినటువంటి అవినీతిని మా పాలక వర్గాన్ని ఖండిస్తున్నారని అడుగుతా ఉన్నాం సార్. మీరు ఇప్పుడు అనుభవం ఉన్న వాళ్ళు, మీరైనా కూడా వాళ్ళపైన చర్యలు తీసుకుంటారనే ఉద్దేశంతోనే మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం సార్
చైర్మన్ గారు, చైర్మన్ గారు,
కరెక్టే అండి,
మేము.
చైర్మన్ గారు,
కరెక్టే చైర్మన్ గారు. దీని మీద దీని మీద కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చేసి కలెక్టర్ గారితో కమిటీ వేయించండి.
చైర్మన్ గారు,
మీరు అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు, యువకులు ఉన్నారనే ఉద్దేశంతోనే మీ దృష్టికి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం సార్ మేము.
డిప్యూటీ చైర్మన్ గారు, చైర్మన్ గారు అడిగే గత ఆరు నెలల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి మీరే ఉన్నారు కదా, మీరు
కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చి కమిటీ వేయించండి చైర్మన్ గారు.
ఐదు సంవత్సరాలు
ఆల్రెడీ సరెండర్ చేసినప్పుడు ఇప్పటి వరకు యాక్షన్ తీసుకోకుండా ఇప్పుడు
తప్పు ఐదు సంవత్సరాల కింద జరిగినా ఇప్పుడు జరిగినా ప్రశ్నిస్తున్నామని తెలియజెప్పడానికే మీ ప్రశ్నిస్తున్నామండి.
వినండి, ఇప్పుడు ఈ సందర్భం తీసుకోవద్దండి. సరెండర్ చేసినప్పుడు మీరు అప్పుడే చర్యలు తీసుకొని మీరు ఆల్రెడీ కూర్చొని మాట్లాడాలి.
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా ఈ విషయమే మాట్లాడుతున్నాము.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి అధికారుల మీద మీరు మీరు మాట్లాడుతుంటే ఇక్కడ ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి వచ్చాము. ఇంకా పెండింగ్ బిల్స్ ఉన్నాయి, పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి, దాని మీద మాట్లాడడానికి మాకు అవకాశం ఇవ్వాలి.
ప్రజల ప్రజల కోసము, ప్రజల అవసరాలు తీర్చలేకనే.
మీరు ఆల్రెడీ ఇష్యూని చెప్పి, మీరు ఆల్రెడీ ఇష్యూని మీ వరకు తీసుకొచ్చారు.
అవునండి, ప్రజల సమస్యలు తీర్చలేకనే.
మీరు సరెండర్ చేసిన దాన్ని మళ్ళీ మీరు గంట సేపటి నుంచి దాని మీదనే మీరు కూడా వాదన చేస్తా ఉన్నారు.
అవునండి,
దాన్ని ఏమున్నా కానీ మీరు ఎన్ని కోట్లు కేటాయించారు, ఎన్ని నిధులు ఆ డిపార్ట్మెంట్ కి మీరు ఇచ్చారు, అది మీరు మాకు ఇప్పుడు చూపించండి. వాళ్ళు ఇప్పుడు మీరు ఏదో రెండు కంపెనీలు చెప్పారు, ఆ కంపెనీలకి మేము డైరెక్ట్ గా వేసామని చెప్పారు. సో వాళ్ళ నుంచి దాన్ని ఎలా వేశారు, ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పుడు అడగకూడదండి.
అవును, ఆ విషయమే సమాధానం చెప్పమంటున్నామండి. మీరు అడిగిన దానికి వాళ్ళు చెప్పలేక మా మీద అభాండాలు వేస్తున్నారని ప్రశ్నిస్తున్నామండి.
ఆరు నెలల నుంచి ఏం చేశారు? ఆరు నెలల నుంచి ఏం చేశారు?
మేము ఆరు నెలలు కాదు, ఒకటిన్నర సంవత్సరం నుంచి అడుగుతున్నాము.
ప్రజాప్రతినిధులు వాళ్ళ మీద పెట్టిన ఇబ్బందులు మీకు తెలుసు.
ఒకటిన్నర సంవత్సరం నుంచి అడుగుతున్నాము, అయినా వాళ్ళు జరగడం లేదని చెప్తున్నామండి.
అప్పుడు తీసుకోండి. ఇప్పుడు ఈ ఈ సమావేశంలో మీరు గంటన్నర నుంచి వాళ్ళ మీద మీరు, మీ మీద వాళ్ళు చేసుకుంటా ఉంటే ఇంకా చెప్పే సమస్యలు దండిగా ఉన్నాయి మాకు. ఇప్పుడు ఆర్ఎస్డబ్ల్యూ నుంచి జరగాల్సిన పనులు చాలా ఉన్నాయి.
అవును, మీరు అది తెలియజేయండి. మీరు ఏం సమస్య చెప్పినా మేము స్వీకరిస్తాము.
ఇప్పుడు దాని మీద మీరు చెప్పి, ఇప్పుడు మీరు ఏదైతే టూ కంపెనీస్ మీరు వేసారో దాని మీద మీరు ఆల్రెడీ సరెండర్ చేశారు కాబట్టి డిపార్ట్మెంట్ పెట్టి మీరు ఆల్రెడీ దాన్ని ఇష్యూని క్లియర్ చేయండి. ఇప్పుడు దా నెక్స్ట్ ఏం చేయగలుగుతారో, మీరు వచ్చే నిధులు ఏంటి, నెక్స్ట్ మాకున్న ఇప్పుడు సింగనమల నియోజకవర్గంలో ఆర్ఎస్డబ్ల్యూ సంబంధించి జేజేఎం నుంచి సంబంధించి రావాల్సిన నిధులు చాలా ఉన్నాయి. మేము ఆల్రెడీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చొని కూడా మాట్లాడాం. బుక్కరాయ సముద్రం, సింగనమల, పుట్లూరు దగ్గర నుంచి ఎక్కడ కూడా వర్క్స్ జరగలేదు, అన్ని ఇన్కంప్లీట్ గా ఆగిపోయాయి. వాటి మీద ఆయన సంజాయిషి ఏమిస్తారో, ఆ వర్క్లు ఎందుకు జరగలేదు అని మేము అడిగితే మాకు నిధులు కేటాయించలేదు అని చెప్పారు.
అందులో భాగమే అండి వాళ్ళు చెప్తుందండి.
సో నిధులు ఎందుకు కేటాయించలేదు, ఆ పర్టిక్యులర్ వర్క్స్ ఎందుకు ఆగిపోయాయో మీరు మాట్లాడండి. దాని ప్రకారంగా ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి మీరు ఆరు నెలల నుంచి మాట్లాడకుండా ఇప్పుడు మేమంతా వచ్చిన తర్వాత మీరు మీరు కొట్లాడుకుంటే కాదు కదండి.
అవునండి, మీరు వచ్చారు కాబట్టి మీ దృష్టికి తెస్తే.
దాని మీద ఎక్స్ప్లెయిన్ చేయండి మీరు.
చైర్మన్ గారు, మీరు ఇందాక అమౌంట్ ఇచ్చారు అని చెప్పారు. ఎంత ఎంత ఇచ్చారు, ఏ పథకాల ఇచ్చారు? ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్కి ఇచ్చారా? దేనికి ఇచ్చారో ఒకసారి చెప్పండి. అది ఏ ఏ నియోజకవర్గంలో ఏ ఏ ఊర్లకు ఇచ్చారో అది చెప్పండి, అప్పుడు వాళ్ళు ఆన్సర్ చేస్తారు.
ఎస్సీ గారు చెప్పండి, నియోజకవర్గానికి ఎంత ఇచ్చాము, తాగునీళ్ళకి ఎంత ఇచ్చాము అనేది విషయం తెలియజేయండి.
అలాగే ఇంకొక డౌట్ ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ హాఫ్ ఇస్తుందని చెప్పారు, స్టేట్ గవర్నమెంట్ హాఫ్ ఇస్తుందని చెప్పారు. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిండే ఫండ్స్ ఇచ్చారా వాళ్ళు, లేదా స్టేట్ రిలీజ్ అయితేనే సెంట్రల్ కూడా రిలీజ్ అవుతుందా? అది కూడా క్లారిటీ ఇవ్వండి. లేదా సెంట్రల్ ఇచ్చిన ఉంటే సెంట్రల్ ఇచ్చిండేది ఎక్కడ వాడారు అదన్నా చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి.
సార్ ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఇవ్వలేదు.
ఎస్సీ గారు, ఏఎస్ఆర్ కంపెనీకి మీరు ఎంత ఇచ్చారనేది డీటెయిల్స్ సహా ఉన్నాయి.
ప్రభుత్వం మేము పని చేయలేకపోయినాం సార్. పని చేయలేదు సార్, పని చేయలేకపోయినాం.
పార్లమెంట్ సభ్యులు శాసనసభ్యులకు మేము పంపిస్తాము. మీరు వేగంగా ఏ విధంగా మాట్లాడితే మేమే ఒప్పుకుంటామండి. మీరు వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పేకి రాకపోతే మీరు వెళ్ళిపోండి. మా మీదకి ఎందుకు వేస్తున్నారు నింద? మీరు రెండున్నర సంవత్సరం నుంచి మీరు ఇదే ధోరణి చేస్తా ఉన్నారండి. మీరు ఉన్నతాధికారులను అడ్డం పెట్టుకుంటా రాజకీయ నాయకులు అండా ఉందని మీరు ఈ విధంగా ప్రవర్తిస్తా ఉన్నారా? ప్రజల ఆరోగ్యాలు ఏమైనా కానన్నా మీరు ఈ విధంగా ఆలోచన చేసి మాట్లాడేది ఏమండి? ఉద్యోగం చేసేకే కదా మీరు వచ్చారు. పార్లమెంట్ సభ్యులు అడిగారు, చెప్పండి. మీరు మా మీద ఎందుకు నిందేస్తున్నారు?
వాస్తవం
డీటెయిల్స్ అన్ని ఉన్నాయి, ఇవ్వండి, అది చూడండి మీరైనా. ఓ ఈ రోజు మీరు ఈ కలెక్టర్ గారు ఉన్నారని మీరు కలెక్టర్ ఆఫీస్ పోకుండా మీ ఆఫీసులలో మీ చైర్లలో కూర్చున్నారు. ఏ రోజు మీరు మీ ఆఫీస్లో వెళ్ళి మీరు ఉద్యోగం చేశారు చెప్పండి? డిప్యూటీ సీఓ గారు, మీరు మొత్తం అంతా మా జిల్లా పరిషత్ గ్రాంట్ అంతా జిల్లా పరిషత్ భ్రష్టు పట్టించారు. మీరు తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు, ఐఏఎస్ ని తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు మీరు. మరి మీరా మా మీద అభాండాలు వేసేది?
సార్. మేడం చెప్పండి మేడం, మాకు ఈ జిల్లాలో రెండు జిల్లాల్లో మనకు ఎంఈఎస్ స్కీమ్స్ ఎక్కువ ఉన్నాయి సార్.
అవునండి, మీరు పార్లమెంట్ సభ్యులు అయి ఉన్నారు, చెప్పండి.
సార్ ఎంఈఎస్ స్కీమ్స్ ఎక్కువ ఉన్నాయి, దానికి సఫిషియెంట్ గ్రాంట్ మనకు ఫిఫ్టీన్ ఫైనాన్స్లో రావడం లేదు. దానివల్ల మనం ఇబ్బందులు పడుతున్నాము. మనకు వచ్చిన గ్రాంట్లో కొంతవరకు పేమెంట్ ఇచ్చారు, ఇంకా ముప్పై కోట్లు బకాయిలు ఉన్నాయి. టూ త్రీ ఇయర్స్ నుంచి ఓఎన్ఎం కిందనే మాకు ముప్పై కోట్ల బకాయిలు ఉన్నాయి. అది సఫిషియెంట్ గ్రాంట్ మనకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ రావడం లేదు. కలెక్టర్ గారు చర్య తీసుకొని దానికి గవర్నమెంట్తో DO letter రాసి రిక్వెస్ట్ చేస్తున్నారు ఫర్దర్ గ్రాంట్ రావడానికి.
ఎస్సీ గారు, ఎస్సీ గారు, ఎస్సీ గారు ఒక నిమిషం.
మనకు పేమెంట్స్ పెండింగ్ ఉంది దానివల్ల మనం
మన శాసనసభ్యుల వారు చెప్పింది కరెక్ట్. మీ బడ్జెట్
పూర్తిగా వచ్చేది.
ఎస్సీ గారు
ముప్పై కాదు సార్,
అన్న, గత ప్రభుత్వంలో అన్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి వచ్చిన తర్వాత ఈ స్కీము పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు డెబ్బై కోట్లు స్టేట్ గవర్నమెంట్ కొట్టింటే ఇది ఇంప్లిమెంట్ అయ్యేది. అక్కడ ఏమాత్రం కూడా చూడుకోకున్న పరిస్థితిలో ఇది అనుమాన పరిస్థితిలో ఉందన్నమాట.
కాదు సార్, మన జిల్లాలోనే ఐదు వందల కోట్ల వరకు శాంక్షన్స్ వచ్చాయి సార్. ఐదు వందల కోట్లు మనం ఖర్చు పెట్టింది ఒక డెబ్బై కోట్ల వరకే ఖర్చు పెట్టాం సార్. ఇంకా దాంట్లో కూడా ముప్పై కోట్లు రావాల్సి ఉంది సార్.
స్టేట్ గవర్నమెంట్
ఖచ్చితంగా మా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు మీకు తోడుగా ఉంటారు.
ఒక దళితుడికి అన్యాయం జరిగిందా ఆ దళితుడు ఎమ్మెల్యేలు మాత్రం వేసేసుకోవాలి.
గతంలో చేసినటువంటి తీర్మానం.
చర్య తీసుకుంటారు, వదిలేండి. సబ్జెక్ట్కి రాండి, సబ్జెక్ట్కి రాండి ఇంకా.
సభ్యులు, తర్వాత గౌరవ శాసనసభ్యులు, ముఖ్యంగా మన జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు, తర్వాత అందరు శాఖాధికారులు, పాత్రికేయులందరికీ మరొకసారి నమస్కారం. ఇందాక మన గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారు రివ్యూ స్టార్ట్ చేశారండి. మరి ఇప్పుడు ప్రధానంగా వైద్య శాఖ గురించి, రెండు జిల్లాలకు సంబంధించిన వైద్య శాఖ పైన మన జిల్లా పరిషత్ గౌరవ చైర్పర్సన్ గారు ఈ